సమస్యలు చూసి పారిపోవడం కాదు, సవాళ్లకు ఎదురెళ్లటం అలవాటు చేసుకోవాలి. గుంటూరుకు చెందిన ఈ యువ క్రీడాకారుడు ఇదే పంథాలో దూసుకువెళ్తున్నాడు. రన్నింగ్, స్విమ్మింగ్, సైక్లింగ్ సమాహారమైన సాహసోపేత ట్రయథ్లాన్లో సత్తా చాటుతున్నాడు. రన్నింగ్తో ప్రారంభించి మారథాన్, ట్రయథ్లాన్, ఐరన్ మ్యాన్ వంటి అంతర్జాతీయ పోటీల్లో రాణిస్తూ పతకాలతో పాటు పలువురి ప్రశంసలు అందుకుంటున్నాడు.
రెండు కిలోమీటర్ల స్విమ్మింగ్ అంటే చాలామంది సయ్యంటారు. ఇరవై కిలోమీటర్ల రన్నింగ్ అంటే కొద్దిమందే ముందుకొస్తారు. తొంభై కిలోమీటర్ల సైక్లింగ్ అంటే సాహసం చేసేవారే బరిలో నిలుస్తారు. ఈ మూడింటిని కలిపి ఒకేసారి పూర్తి చేసేవారు చాలా అరుదుగా ఉంటారు. ఈ యువకుడి పేరు నిహాల్ అహ్మద్ బేగ్. గుంటూరుకు చెందిన అహ్మద్ బేగ్ పర్వీన్ల కుమారుడు. వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్. కానీ మ్యారథాన్ అంటే చాలు క్షణం ఆలోచించకుండా బరిలోకి దిగి పతకంతో తిరిగొస్తాడు. ఐరన్ మ్యాన్ పోటీల్లో ఉత్తమ ప్రదర్శనలతో ఆకట్టుకుంటున్నాడు. నిహాల్ తండ్రి ఆర్మీ ఉద్యోగి. సైన్యంలో సుబేదార్ మేజర్గా పనిచేయటంతో చిన్నతనం నుంచి ముగ్గురు కుమారుల్ని క్రమశిక్షణగా పెంచారు. అదే నిహాల్ సమయపాలన పాటిస్తూ క్రీడల్లో రాణించేందుకు కారణమైంది. విద్యకు తప్ప ఆటలకు ప్రాధాన్యం ఇవ్వని ఈ యువకుణ్ణి ఐఐటి బొంబాయి పూర్తిగా మార్చేసింది. ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో చేరిన నిహాల్ ఖాళీ సమయాల్లో ఆరోగ్యం కోసం రన్నింగ్పై దృష్టి సారించాడు. అలా ప్రారంభమైన పరుగు మ్యారథాన్ల వైపు మలుపు తిరిగింది. రన్నింగ్, స్విమ్మింగ్, సైక్లింగ్ కలగలిసిన ట్రయథ్లాన్ పోటీలు నిహాల్ను ఆకర్షించాయి. మొదట స్విమ్మింగ్లో పూర్తిగా పట్టు లేకపోయినా సాధన చేసి పోటీల్లో పాల్గొని విజేతగా నిలిచాడు.
రెండు వేల పద్దెనిమిదిలో బహ్రీన్లో జరిగిన ఐరన్ మ్యాన్ ట్రయథ్లాన్లో ఐదో స్థానంలో నిలిచాడు. రెండు వేల పంతొమ్మిదిలో శ్రీలంక కొలంబో పోటీలో మూడో స్థానంతో పతకం అందుకున్నాడు. అదే ఏడాది ఫ్రాన్స్లో జరిగిన ట్రయథ్లాన్ వరల్డ్ ఛాంపియన్షిప్లో ప్రథమ స్థానంలో నిలిచాడు.
ఇప్పుడు రన్నింగ్ మ్యారథాన్ చేస్తాను, ఇంకా ట్రయాథ్లాన్లో ఐరన్ మ్యాన్ చేస్తాను. Four hundred meters, eight hundred meters track event ఉంటుంది కదా, దాంట్లో స్టార్ట్ చేశాను. కాలేజ్ లెవెల్లో నాకు మెడల్స్ వచ్చింది. ఆ తర్వాత నేను జాబ్ వెళ్ళిన తర్వాత ఆల్సో నేను కంటిన్యూ చేశాను. ఇది హాఫ్ మ్యారథాన్ స్టార్ట్ చేశాను. దాంట్లో త్రీ అవర్స్ నైన్టీన్ మినిట్స్ వచ్చింది. ఇప్పుడు ఆ తర్వాత నుంచి నేను నైన్ మ్యారథాన్స్ టోటల్ కంప్లీట్ చేశాను. లాస్ట్ మ్యారథాన్ నేను వెలెన్సియాలో స్పెయిన్లో చేశాను. దాంట్లో two hours twenty one minutes, almost one hour improvement in in the last seven years. Running కాకుండా నేను ట్రయాథ్లాన్స్ కూడా చేస్తాను. ట్రయాథ్లాన్స్లో Iron Man seventy point three అని డిస్టెన్స్ ఉంటుంది, దాంట్లో చేస్తాను. అది ఫార్మాట్ ఏంటంటే టూ కిలోమీటర్స్ స్విమ్మింగ్ ఉంటుంది, నైంటీ కిలోమీటర్స్ సైక్లింగ్ ఉంటుంది, ఆ తర్వాత ట్వంటీ వన్ కిలోమీటర్స్ అది హాఫ్ మ్యారథాన్ రన్నింగ్ ఉంటుంది. Two thousand twenty two thousand twenty three Iron Man Goa ఛాంపియన్షిప్లోనే నేను ఫస్ట్ వచ్చాను. టూ థౌసండ్ నైన్టీన్లో నేను సెకండ్ వచ్చాను.
ఇన్ని రికార్డులు బద్దలు కొట్టినా ఇంకా సాధించాలనే కోరికే అతడి విజయానికి బాటలు వేసింది. గతేడాది గోవాలో జరిగిన అంతర్జాతీయ ట్రయథ్లాన్లో ఇరవై దేశాలకు చెందిన పద్నాలుగు వందల యాభై మంది అంతర్జాతీయ క్రీడాకారుల్ని వెనక్కి నెట్టి విజేతగా నిలిచాడు.
మార్నింగ్లో నేను వర్కౌట్ చేస్తాను, ఈవినింగ్లో టైం సరిపోతుంటే నేను also do another second session. Afternoon noon వరకు ట్వెల్వ్ నుంచి నైన్ నైన్ థర్టీ టెన్ వరకు నేను డెస్క్ జాబ్ కూడా చేస్తాను. నా టార్గెట్ అంటే టూ are twenty below రావాల్సిందే. I I try in the next two years to ఇంకా వచ్చే నేను ఆల్సో ట్రయాథ్లాన్ కూడా కంటిన్యూ చేస్తాను. One of the top triathlete కంట్రీలో నేను ఫాస్టెస్ట్గా చేయాలని కోరుకుంటున్నాను. International athletes I look up to, especially for triathlons. I don't see any help or incentive that they have been providing. At least in running, marathon training, government are is doing something. If they you know support them, they'll also do great in the international races. నేను ఆయిలీ ఫుడ్ అవాయిడ్ చేస్తాను, స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేస్తాను. అందుకని అది ఎఫెక్ట్ పడుతుంది వర్కౌట్ చేసిన. You feel discomfort when you workout if you have those food. Water కూడా మంచిగానే తాగుతాను, like six seven liters a day. If you workout so much, you need that much. In the last uh, ten years, I, I may have six injuries. Uh, every two years, I have one injury at least. You learn from those lessons, you come back stronger. That's what has happened with me. So.
చదువు పూర్తి కాగానే ప్రముఖ సంస్థలో రిస్క్ మేనేజ్మెంట్ అనలిస్టుగా విధులు నిర్వహిస్తూనే క్రీడాకారుడిగా కొనసాగుతున్నాడు. చిన్నతనం నుంచే చదువులో ఉత్తమ ప్రతిభ, ఇప్పుడు క్రీడల్లో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవటంపై కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు.
బీటెక్లో జాయిన్ అయిపోయిన తర్వాత మెల్లగా పార్టిసిపేషన్ చేస్తానని గేమ్స్లోకి వెళ్ళాడు. అదే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చేస్తాడని. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నింటిలో ఫస్ట్ రావడం, అన్ని మెడల్స్ సంపాదించడం జరిగింది. ఆ తర్వాత అతను ఐఐటి అయిపోయిన తర్వాత జాబ్ దొరికింది. జాబ్ వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. అండ్ మేము ఎక్కడ ఆపలేదు. మూడు మూడు నాలుగు కంట్రీస్కి వెళ్ళాడు అతను. బెటర్మెంట్ వస్తా అయిపోయింది. దానికోసం మేము ఎలాంటి అబ్జెక్షన్ చేయకుండా రెండు పనులు బాగానే జరిగినాయి. అది సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు, ప్లస్ ఎక్స్ట్రా స్పోర్ట్స్లో ఫుల్ టైం పొద్దున సాయంత్రం దాని మీద ఫుల్ కాన్సన్ట్రేట్ చేసి నెంబర్ వన్ వచ్చాడు. అది చాలా అదృష్టం అనుకుంటాము.
చిన్నప్పటి నుంచి అంటే స్టడీస్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండేది. మళ్ళీ క్రికెట్ ఆడేవాళ్ళు అనమాట. టెన్త్ క్లాస్ వరకు ఇలానే ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఇంటర్మీడియట్కి ఇక్కడ హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాము మేము. అప్పటి నుంచి ఇంకా హార్డ్ వర్క్ అనమాట. నో గేమ్, అసలు ఏ గేమ్ ఆడలేదు అప్పుడు. మళ్ళీ కాలేజ్కి వెళ్ళటం మార్నింగ్, మళ్ళీ ఈవినింగ్ ఇంటికి రాగానే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా కూర్చోవటం. వాళ్ళు వాళ్ళవి వాళ్ళే చదువుకునేవాళ్ళు. అన్నిట్లో హై పొజిషన్ ఉండాలని అనుకుంటున్నాను అనమాట, నా కోరిక అది.
జనరల్గా ఆల్మోస్ట్ ఇంటర్మీడియట్ వరకు మనం నార్మల్ స్పోర్ట్స్ ఆడేవాళ్ళం, కానీ అంత యాక్టివ్గా ఈ స్పోర్ట్స్ అనేది ఎప్పుడూ వెళ్ళలేదు. ప్లస్ తర్వాత అతనికి ఐఐటి సీట్ వచ్చింది, బీటెక్ అక్కడ చేశాడు. అక్కడ ఆ అట్మాస్ఫియర్లో అక్కడ చూసుకొని వాళ్ళకి ఆ స్పోర్ట్స్ అనేది అలవాటైంది బాగా. జాబ్ చేస్తూ కూడా ఆల్మోస్ట్ డైలీ అరౌండ్ ఈ స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ రన్నింగ్ ఏదో ఒకటి four to five hours daily చేసేవాడు. ఆ రెండు డెడికేషన్తో జాబ్ మేనేజ్ చేస్తూ ఇది కూడా చేయడం అనేది నాకు చాలా బాగా అనిపించింది. ఫిట్నెస్ గురించి నేను అతన్ని మోటివేషన్గా తీసుకునేవాడిని. తర్వాత అతను ఇంటర్నేషనల్కి వెళ్ళి అన్ని అంటే మెడల్స్ అన్ని గెలవడం చాలా బాగా గెలిచాడు. ఈవెన్ ఇండియాలో కూడా కొన్ని ఈవెంట్స్లో ఫస్ట్ రావడం అని కూడా జరిగింది. అంటే ఈ ట్రయాథ్లాన్ కూడా ఒక స్పోర్ట్స్ ఉందనేది అంటే మన రాష్ట్రంలో చాలా మందికి తెలియదు. వర్క్ మన వర్క్తో పాటు ఇలాంటివన్నీ కూడా మనం చేస్తుంటే మన రాష్ట్రానికి ప్లస్ దేశానికి కూడా మంచి పేరు మనం తెచ్చుకునే స్థాయి ఉందండి.
ఒత్తిడిని అధిగమించడం, ఆత్మవిశ్వాసం పెంపొందించుకునేందుకు క్రీడలు ఎంతో మేలు చేస్తాయంటున్నాడు నిహాల్. ట్రయథ్లాన్ లాంటి క్రీడను యువతకు చేరువ చేసేందుకు తన వంతు ప్రయత్నం చేస్తానని చెబుతున్నాడు.
రన్నింగ్, స్విమ్మింగ్, సైక్లింగ్ లాంటి పోటీల్లో రాణించే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే ఈ మూడు క్రీడలు కలగలిసిన ఆటలో రాణించే వాళ్ళు మాత్రం చాలా అరుదుగా ఉంటారు. ఆ కోవ చెందిన వ్యక్తి గుంటూరు చెందిన నిహాల్. ట్రయథ్లాన్, మారథాన్, ఐరన్ పోటీల్లో అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్న యువకుడు ఒకవైపు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా విధులు నిర్వహిస్తూనే మరోవైపు క్రీడలో తన అభిరుచిని చాటుకుంటున్నాడు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అనేక పతకాలు సొంతం చేసుకుంటున్నాడు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV న్యూస్, గుంటూరు.